హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బా చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు ఎంత బాగా ముక్కుంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
పిట్టిగాడు, 13 నెలలు ఫ్రెండ్స్ మా కొడుకు. ఏదేనా ఆడ పెట్టినాలేనా?
పెట్టినాను. పెట్టినాలే పెట్టినాలే.
ఎట్లా ముక్కునే స్వామికి రైతు? మా కొడుకు ముక్కొని వస్తున్నాడు ఫ్రెండ్స్. ఎడిపోతాను
అంతా పూసుకుంటాడా నీకు?
ఆయన ఇనలేదు.
ఏం లేదు, తినదు.
అక్కి నానా అక్కి చిచి తి దో దో. ఆకలైతుంది. అన్నం తిన్నాడా
తిన్నాను.
నానా? ఆమె తిన్నావా నానా? ఆమె తినలే. ఏం చేస్తున్నావు నానా? నీళ్ళు పడుతున్నావా? అటుకే తింటే నీళ్ళు పడుతున్నావు.
పట్టు.
కరవ.
ఒక రజ్జు తిన్నాను. పట్టు.
మునక్కాయ కూర అక్కి నానా. అవునా? ఆము. సరే సరే, మునక్కాయ వద్దు వద్దు నాన్న, నువ్వు గుడ్డలో పూసుకుంటావు నాన్న.
ఇడు కూర్చో నాన్న, అడు కూర్చో, ఇడు కూర్చో.
అబ్బా కూర్చో, ఇడు కూర్చో నాన్న, కూర్చో కూర్చో. అదే అదే, ఇదో
చేతికి వద్దు నాన్న.
వద్దు నాన్న, గుడ్డలకు పూసుకుంటావు నాన్న. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లడు తులవ చేస్తాడు చూడు ఫ్రెండ్స్. కావాలి తీసుకో. చూడు. హాయ్ హుయ్ అమ్మా అత్తే ఇది నాటువే.
నువ్వు కూర్చో.
అబ్బా
నాన్న బిందె తినాలి
ఇదే ఇదే కావాలనా? ఇది వద్దా? ఇదేనా? ఇదో ఆమె తినవా? అదే దో ఆమ్రు అంతా ఇదో
ఎందుకు గీతలు గీతలు ఉంది ఇది? పెట్టలు పెట్టలు.
దో దో. చూడండి ఫ్రెండ్స్, అన్నం వద్దంట, ఓన్లీ మునక్కాయ కావాలంట. అబ్బా
హాయ్ చెప్పు నాన్న.
చెప్పండి. Hi friends.
వాళ్ళ అక్కను కూడా నువ్వు తిందిరా మునక్కాయ వేసుకుంటున్నాడు.
అదో వద్దు వద్దు, అక్కొద్దు అక్కొద్దు.
వద్దు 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 వద్దు.
ఇవేనా చూడనా, ఉగాది రోజు తుల చేస్తున్నాడు పిల్లోడు అనుకుంటారు.
నువ్వు మునక్కాయ తిందిరాకో.
ఆడ గ్లాసు అది కదా.
అదేలే
నాన్న నాన్న నాన్న
తొలగించుకుంటావు.
నాన్న నాన్న.
ట్రాకు
ముంజిచ్చా, నేను ముంజిచ్చా, నేను ముంజిచ్చా, నేను ముంజిచ్చా, నేను ముంజిచ్చది. అదే అదే
లోహితే ముంచుకుంటాడు, లోహితే ముంచుకుంటాడంట.
నాన్న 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 నాన్న
నాన్న
అయిపోయి
గాలి నీళ్ళు అవసరం తీరిపోయింది.
నీళ్ళు ఇమ్మంటే నీళ్ళురా.
ఆడబడిందంట ట్యాపక్కో తలుగుతుంది వెనక అబ్బాయి వెనక.
వద్దునా
నువ్వు మునక్కాయ అంటే పెట్టావు, అందుకే నేను పోతానా పోనాను.
ఎక్కడన్నా నువ్వు అట్టే వచ్చానా? వచ్చినాడు. ఏ మీరు ఇటు ఎప్పుడన్నా వచ్చారా ఫ్రెండ్స్?
లోహిత్ నువ్వు ఆ వారికి ఈ వారికి పోతాడు, అక్క ఆ వారికి ఈ వారికి వచ్చాంటాడు. అబ్బా నువ్వు ఈ వారికి వచ్చి నేను ఆ వారికి పోతా అక్క అంటున్నాడు లోహిత్.
ఆమ్నా నాన్న ఆమ్నా.
పత్తచ్చు అక్కడ రాలేదు రా, నువ్వు రా.
ఇందా నానా, ఆమ్ నానా. ఏం అవతారం పడతావు నానా, పడతావు.
యాడికి నాన్న పొద్దొచ్చు ఆ వారికి వారికి.
ఇలాంటి కొత్త ప్రయోగాలు మీరు ఎప్పుడైనా చేసినారా ఫ్రెండ్స్? ఆమ్ నానా, ఆము.
లోహితు ఆమంట తినిపో నాన్న చూడు ఆమె తింటున్నాడు. తలుగుతుంది కడ్డి.
ముద్దురా నానా, పక్కరా నానా. లోహితు ముద్దు నానా. లాగినాను.
అయ్యబ్బా. ఓ యాడికి లాగుతున్నావు నాన్న మంచము?
అమ్మో, మనసునే లాగినావు నానా. లే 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 లే.
నాన్న
అమ్మా
బాబా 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 ఎక్కరా నాన్న పొద్దొచ్చుము.
నానా.
ఆ వారికి ఈ వారికి ఈ వారికి ఆ వారికి.
రాండి, మీకు చేతనైతే మీరు రాండి ఇట్లా నా మాదిరి.
భయమ్మ మేము రాలేంలే. రోజప్పుడు నాన్న తోట లాగుతాడు చూడు మంచం ఆయన ఉండి. వద్దు నాన్న పొద్దొచ్చుము.
ఆమ్ ఆమ్ దేనా ఆమ్ ఆమ్ నానా ఓంతనా వద్దునా రే ఒరే ఒరే
చూడు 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 మునక్కాయ తిని మునక్కాయ అంత పనన్నా చేద్దా.
దా ஒரு మళ్ళీ మన దగ్గరికి పోతాను నానా, వద్దు నానా దా.
నాన్న చెప్పులు వేసుకొని అయ్యి
నువ్వే దూరానికి. అమ్మా నువ్వే కాళ్ళే.
నేను కాదు నాన్న, నేను చదువుకున్నాను.
సరేలే, అంత ఏమి నానా, రెండు చేపు నానా. ఏడ కూర్చోరు
పడు.
గమ్మున, నువ్వు గమ్మున వాడి నానా.
నేను వద్దంట. తే నాన్న, తే నాన్న, ఇక్కడ తే నాన్న, నేను వెచ్చతే నాన్న.
అమ్మ పెడతాను నానా.
తే నేను వెచ్చతే. దా నాన్న, దా దా నాన్న.
అవసరం లేదు మాకు గలాస్. నాన్న కదు లడ్డు కాడు కదు తెల్లారుజాము లేచినావు నాన్న. ఆఫ్ చేస్తాను.
నిన్న బండలు కడిగి నీళ్ళన్నీ పోసి కడిగి వచ్చిన.
కొత్త రూమ్ కాడ కడిగి వచ్చినావా? అడిగి పోయిన కొత్త రూమ్ కడిగి.
అన్నీ లోపల ఇంట్లో అంతా కడిగి వచ్చిన.
నిన్న నేను బండలు కడుగుదాం అనుకుంటే మా ఇంటి పైపే ఈడు అసలు ఈ చిన్న బకెట్లో వేచా వద్దు, ఈ పక్క వేయాలంటాడు.
దొర నిద్రపోతాను
అస్సలు ఈడు గట్టిగా ఆడతాడు.
చిట్టి దొర లేపినా మనకు సినిమా చూపించాడు, దాన్ని తప్పి అంటాడు.
నువ్వు వచ్చేదానికి చూడు, నీ తిక్కే చూస్తాడు అని. నువ్వు యాదో ఒకటి దోశ బిస్కెట్ తీసుకొస్తావని.
అంటారు. నిన్న పాపం నిన్న ఏం కండాలి.
మొత్తం రామలక్ష్మి అక్క నువ్వే చేసినావు అక్క. మీ ఇంట్లో వంట ఏమేం చేసినారు అక్క? బా వాలిగలు.
ఏం చేసిన? ఓలిగలు చేసిన స్వామికి దేవునికి. మాకు మాత్రం పూర్ణగుడాలు, మా వానికి మాత్రం పూరీలు, ఇంకా పప్పు చారు,
ఓ ఇన్ని ఇన్ని చేసావు.
చూడండి ఫ్రెండ్స్, మీరేమేం చేసినారు?
మళ్ళా అవి వడియాలు వేయించిన, అన్నీ చేసిన.
బాసు
రెండు పూరీలు తిని కాఫీ తాగి ఇక్కడ చచ్చిన.
పండగ రోజు ఎందుకంటావు కట పాపం.
దాంతో రొట్టె కూడా చేస్తావు నువ్వు.
ఉగాదికి మామిడాకులు, వేపాకు, పూలు పూసిన వేపాకు.
మా వాడు అగ్రేటిది పవాలంటే
ఎండపోతే రెస్ట్ తీసుకోవచ్చు కదరా సాయిగా.
నిన్న
స్వప్న ఉంది కదా, ఆడుకుందిరమ్మా ఆంటీ.
నిన్న ఏమనుకుంటా వచ్చినా అంటే, రమా ఇక్కడికి పోదాం రా ఇచ్చిన. మళ్ళా కాఫీ తాగుతాంటే శేషమ్మ గారు శేషమ్మ లేరు, మా నాగారు ఎవరు లేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము షటిల్ బ్యాట్ ఆడుతున్నాము.
వీడియో ఇక్కడ్రా ఇక్కడ్రా.
చూడండి కోకు.
నువ్వు అడిగిపో లెక్కి.
ఈయన వద్దు తిన అన్నోళ్ళు ఆడుకొని ఇవా.
చిన్ని చిన్ని ఆ చెప్పులు తెమ్మంటే వేసుకునిరా.
ఓ ఈడండి. అవును లక్కీ పక్కరా లక్కీ.
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఉగాది.
ఈయన వద్దులే అన్నోళ్ళకి ఇచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.
వద్దంట నేను ఆడ. అమ్మో
ఓ దాన్ని ఇరగొడతావు నాన్న, ఇరగొడతావు.
దా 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 దా.
ఈడు
ఎవరికి వద్దు నాన్న.
నిన్నే కొడతారే. ఏంది?
నాయన కొడుకు సెటిల్ బ్యా
మీ డాడీ నేను రే, నేను తెచ్చుకున్నా, నేను తెచ్చుకున్నాను అయితే మీ డాడీ నేను.
ఏ మా డాడీ.
యాండే
అయ్యో మా డాడీ.
మీ డాడీ చెప్పు. మీ
ఈయననా?
నేను ఈయననా? ఈయన నేను ఈయన.
ఈడంటే
హాయ్ ఫ్రెండ్స్,
లోహిత్.
ఈరోజు మేము లోహిత్ వాళ్ళ నాన్న కోకో ఆడుతున్నారు.
కాలు కాలుతాయి నానా, కాలు కాలుతాయి.
ఒకసారి వీడియో చూసి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
బాబా.
రెండునా? ఇది నాకు సరే, అది నీకనా? ఇట్టేనా? ఓకే ఓకే, తగిలించుకుంటావు నానా.
దానా దా
వాడు నేను తీసుకుంటానే వెళ్ళిపోతాను.
దా
ఇక్కడ వద్దు, అక్కడే పోదాం పండి. ఇంకా ఇక్కడ ఎండ యాడ నువ్వు
జరిగింది.
ఏ చిన్ని హాయ్ చెప్పు.
అప్పుడే బాబా.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ ఉగాది. ఈ వీడియో చూసి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
ఇంత కదా
ఏయ్ కొట్టే ఉగాది రోజు కాకు ఇంత దూరం పోవాలా? వద్దేనా
ఇక్కడ మరి ఏ మనో నువ్వు ఆడు కూర్చో.
దననా.